ఒమన్ తెలంగాణ సమితి ఆధ్వర్యంలో శ్రీ రాజరాజస్వామి కళ్యాణోత్సవాన్ని ఘనంగా అంగరంగ వైభవంగా రేపటి రోజు జరిపేటువంటి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఒమన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి బాధ్యులందరికీ, ఒమన్ తెలంగాణ సంబంధించినటువంటి బాధ్యులందరికీ నా వైపు నుంచి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, లోక kalyanam కొరకు, లోక శాంతి కొరకు మన దేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని, మన యొక్క సంస్కృతిని, మన దేశంలో ఉన్నటువంటి ఆయా గ్రామాల్లో గ్రామ దేవతలకు, పురాతన ఆలయాల్లోకి వెళ్ళి ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు కానీ, కళ్యాణోత్సవాలు కానీ మరి బ్రాహ్మణోత్తముల చేత చేపట్టేటువంటి కార్యక్రమం ప్రధానంగా ఎలాంటి కీడు రాకుండా చూడు తండ్రి అని చెప్పి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని కాపాడమని చెప్పని, మా గ్రామాన్ని కాపాడమని మనం ప్రార్థనలు చేసి ఆయా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మరి ఒమన్లో ఉపాధి నిమిత్తం, జీవనాధారం కోసం మరి మస్కట్లోకి వచ్చి ఇక్కడ కూడా మన సాంప్రదాయాన్ని మర్చిపోకుండా మన సంరక్షించే, మనం రక్షించే ఆ దేవుళ్ళకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా ఇప్పటికే ఇక్కడ తెలంగాణ ఒమన్ సమితి శ్రీ లక్ష్మీస్వామి కళ్యాణోత్సవాలు, స్వామివారి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి మొదటిసారి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామికి సంబంధించినటువంటి కళ్యాణాన్ని జరుపుతామని చెప్పినప్పుడు నేను ఆనందపడిపోయి తప్పనిసరిగా వస్తానని చెప్పి మాటిచ్చి, ఎందుకంటే దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్న సన్నిధిలో కూడా లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని వేములవాడ ఆలయంలో కోరిన కోరికను తీర్చు తండ్రి, కోడెమొక్కు చెల్లిస్తా అని చెప్పినటువంటి ఒక ప్రీతి పాత్రమైనటువంటి ఒక మొక్కు ఉన్నది. అలాంటి మొక్కు ఇప్పుడు ఇక్కడ రాగానే ఇక్కడ ఉన్నటువంటి మిత్రుడు పక్కనే గణేష్ ఉన్నాడు. వస్తున్నప్పుడు సో అది ఆ రాజరాజేశ్వరి దేవి, రాజరాజేశ్వర స్వామి ఉత్సవమూర్తులను ఈరోజు ఎదుర్కోని సందర్భంగా మీరు రావడం, వస్తున్నప్పుడు ఏదైతే వేములవాడలో రాజరాజస్వామి దగ్గర కోడను ప్రదక్షిణ చేస్తున్నాం, ఇక్కడ కూడా రేపు ప్రదక్షిణ చేసే కార్యక్రమాన్ని కూడా ఒక ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పని మాట అంటుందంటే నిజంగా ఒళ్ళు పులకరించింది అన్నమాట. మన రాజన్న ఆలయానికి వేనాడు సంబంధించినటువంటి సాంప్రదాయాన్ని ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం అనేది ఇక్కడ ఉన్నటువంటి మన తెలుగువారు కానీ మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఏదైతే జీవనోపాధి కోసం వచ్చినటువంటి వారికి కూడా రేపు ఇక్కడ కళ్యాణోత్సవం జరగడం, లోక కళ్యాణం కోసం జరగడం, వాళ్ళందరూ కూడా ఈ కళ్యాణోత్సవంలో పాల్గొని మరి వారు తన్మయం చెందే విధంగా, ఎందుకంటే వేద పండితులు బ్రాహ్మణులు చేసేటువంటి కళ్యాణాన్ని స్వయంగా వీక్షించే అవకాశం రావడం ఆనందదాయకం, శుభదాయకం. అది కూడా గల్ఫ్ కంట్రీలో ఇది జరగడం ఇది శుభదాయకంగా నేను భావిస్తాను, ఆనందదాయకంగా భావిస్తూ ఉన్నా. ఈ గల్ఫ్ కంట్రీలో మొట్టమొదటిసారిగా ఆ శ్రీ రాజరాజస్వామి కళ్యాణం జరుగుతుంది కాబట్టి మీ తపస్సు రావాలని పెద్దలు ఆరుమూరు శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా విశ్వజిత్ గారు కానీ, ఇక్కడ విశ్వేశ్వర రెడ్డి గారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఇంకా చాలామంది పెద్దలు నాతో సహచరులు ఉన్నటువంటి మిత్రులు ఒక పేరు తీసి ఒక పేరు తీసి బాగుండదు. నాకు దేవిరెడ్డి ఉన్నాడు, మంద దేవిరెడ్డి, ఇంకా చాలామంది పెద్దలు, రవి గారు ఉన్నారు, గగన్ గారు ఉన్నారు, మా దేవి యాదవ్ గారు ఉన్నారు. అనేక దేశాల నుంచి కూడా ఈ కార్యక్రమాలకి రావడం, అమెరికా నుంచి విశ్వేశ్వరరెడ్డి గారు కూడా రావడం జరిగింది.
నాకైతే గ్రేట్, అమెరికా నుంచి రావడం అయితే నేనైతే ఊహించలేదు.
అంటే ఇంతమంది ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మణ్ గారు, ఇక్కడ మీరు 9 మంది ఏదో కోర్ కమిటీ ఉందో వారందరికీ కూడా ఇప్పుడే పరిచయమైన ప్రతాప్ రెడ్డి గారు కానీ ఇంకా చాలామంది పెద్దలు, మా దగ్గర సుద్దాల రవి కూడా ఇప్పుడు నాకు ఆహ్వానించినటువంటి సందర్భంలో మేము దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారు నిన్నటి రోజు చెప్పడం జరిగింది. అరే మేము కూడా వస్తుంటే కదా పరమేశ్వరుడు కళ్యాణ రాజరాజేశ్వర కళ్యాణ్కి అని చెప్పండి, తప్పనిసరిగా మరోసారి మీరు రావాలని చెప్పని వారు కూడా కోరడం జరిగింది. మరి ఇక్కడ ఏదైతే ఒమన్లో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఇక్కడ కళ్యాణోత్సవం జరగడం ఆనందదాయకం. ఏదైతే మీరు ప్రేరణగా స్ఫూర్తిగా వేములవాడ శ్రీ రాజరాజస్వామి కళ్యాణోత్సవం జరుపుతున్నారు, అక్కడ కూడా వేములవాడ రాజన్న ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అక్కడ మా జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా శ్రీధర్బాబు గారి సహకారం, కొండ సురేఖ గారి సహకారంతో 2 మాసాల క్రితం మరి ఆలయ విస్తీర్ణ కోసం కూడా సుమారు 77 కోట్లతో భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. అన్నదాన కార్యక్రమానికి సంబంధించినటువంటి 35 కోట్లతో భవన నిర్మాణం కోసం కూడా ఈ మధ్యలో వీటీడీ వైస్ చైర్మన్గా రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు వారు కూడా సంబంధిత టెండర్ల ప్రక్రియ కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. వీలైనంత తొందరలో వేములవాడ రాజన్న ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు మేలైనటువంటి కార్యక్రమాలు, అంటే వచ్చేటువంటి భక్తులకు భక్తి భావంతో స్వామివారి దర్శనం సులభతరంగా, శీఘ్రతరంగా, ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని చేయడానికి కోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి గల్ఫ్ కంట్రీలో కానీ భారతదేశంలో ఇతర దేశాల్లో వాళ్ళందరూ కూడా రాజన్న ఆలయ అభివృద్ధి కోసం మీ మీ సహకారాలు కూడా అందించే విధంగా, మీ తోడ్పాటు అందించే విధంగా కూడా మీ కార్యక్రమాలు చేస్తూ ఆ స్వామివారి సేవలో తరించాలని చెప్పే సందర్భంగా నేను కోరుకుంటూ మరోసారి ఒమన్లోని తెలంగాణ సంబంధించినటువంటి బాధ్యులందరికీ నేను ప్రత్యేకమైన అభినందన అందజేస్తా ఉన్నా. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదని చెప్పిన ఏదైతే అంటున్నామో అలాంటి ఆ శివుడి kalyanam ఆ పార్వతీ దేవితోటి రాజరాజేశ్వర kalyanam అన్నా, రాజరాజేశ్వర సమేత kalyanam అన్నా ఆ పరమేశ్వరుడి kalyanam ఏదైతే జరుగుతూ ఉంది లోక కళ్యాణార్థం జరిగేటటువంటిది చక్కటి కార్యక్రమం. ఇక్కడ కూడా మన సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ, మన సంస్కృతిని కాపాడుకుంటూ, మన ఆలయాల యొక్క విశిష్టతను ఇతర దేశాల్లో వారు కూడా చెప్పేటువంటి కార్యక్రమం. ఇప్పుడు ఈరోజు ఇక్కడ నేను దుబాయ్ నుంచి మన బార్ దుబాయ్ వెళ్ళినప్పుడు కూడా బ్రహ్మాండమైనటువంటి దేవాలయం అక్కడ రావడం కూడా అది ఆనందదాయకంగా చెప్తా ఉన్నా. అనేక అమెరికాలో కూడా రాముడి kalyanam జరుగుతుంది, శ్రీ వెంకటేశ్వర kalyanam జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ మన దేవుళ్ళ మనకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయడం ఆనందదాయకం, శుభదాయకం. ఈ సందర్భంగా ఒమన్తో పాటు గల్ఫ్లో ఉన్నటువంటి దేశాల్లో, అదేవిధంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేపు ఒమన్లో జరగబోయే శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ రాజరాజ స్వామి కళ్యాణోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఓం నమః శివాయ.
గణేష్ అన్న.
ఓకే.